March ఇరవై రెండో తారీఖున మనకు ఉగాది రానుంది. ఈ ఉగాది అనేది తెలుగువారి అందరికీ ఎంతో ఇష్టమైనది. అంతేకాకుండా ఉగాది అనేది తెలుగు సాంప్రదాయం కూడా. ఉగాది అనేది మనకి కొత్త సంవత్సరం కూడా. ప్రతి తెలుగు వారికి ఉగాది నుండే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అది మన భారతీయ సాంప్రదాయం కూడా. ఈ ఉగాది కంటే ముందు ఖచ్చితంగా మీరు ugadilopu మీ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో, అంటే డబ్బుని సంపాదించేవారు ఉంటారు కదా, ఇంటి యజమాని, వారికి minumulatho మీరు నేను చెప్పినట్టుగా చేయండి. అలా చేయడం వల్ల మీరు సంపాదిస్తారు. మీ ఆయన ఈ సంవత్సరం అంతా కూడా సంపాదిస్తూనే ఉంటారు. అంటే మీ ఇంటి యజమాని ఎవరైతే డబ్బుని సంపాదిస్తూ ఉన్నారో వారికి నేను చెప్పినట్టుగా చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉగాది నుండి, అంటే కొత్త సంవత్సరం నుండి మీకు అంత డబ్బే డబ్బు. మీరు సంపాదించిన డబ్బు అంతా కూడా అనవసరమైన ఖర్చులకు ఉపయోగపడకుండా అవసరానికి మాత్రమే వాడుతూ అనవసరమైన ఖర్చులను తగ్గించి ధనాదాయాన్ని పెంచుతుంది. అంతేకాకుండా ధనాన్ని ఆకర్షిస్తుంది. మీ చుట్టూ ఇన్ని రోజులు ఏదైతే మీ కంటికి కనిపించని నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని ఎదగకుండా, అంటే ఎక్కువ ధనాన్ని సంపాదించకుండా ఆపిందో ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ రోజుతో పోతుంది. ఇక ఉగాది నుండి మిమ్మల్ని ఆపే అడ్డుకునే దుష్టశక్తి ఏదీ ఉండదు. మీకు మీరే రాజు, అంటే సంపాదించడానికి అధికంగా మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఇక మీరు పని చేస్తుంటే ఎక్కువగా సంపాదిస్తుంటే చూసి ఓర్వలేని కళ్ళు ఎన్నో ఉంటాయి. అయితే మనం దానిని గమనించకుండా అనవసరంగా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటాము, అయ్యో ఏంటి ఆర్థిక స్థితి ఇలా అయిపోయింది అని. అయితే చాలామంది ఇంకోలా అనుకుంటారు, కానీ మేము బాగానే ఉన్నామే, బాగానే సంపాదిస్తున్నాం, అంతా బాగుంది, మాకెందుకు అని. అయితే మీరు ఇంకొకటి ఏంటి అంటే ఆలోచించవలసింది, మీరిప్పుడు బాగానే సంపాదిస్తున్నారు, కానీ ఈ పరిహారం చేసిన చేసిన తర్వాత ఇంతకంటే ఇంకా ఎక్కువగా సంపాదిస్తారు. అంటే మీరిప్పుడు బాగానే ఉన్నారు అని అనుకుంటున్నారు, కానీ మీ పైన ఎన్నో కళ్ళ దిష్టి తగిలి మీరు అదే స్టేజ్లో ఉన్నారు. అదే మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీకు అంతకంత ఇంకా అంతకంటే ఎక్కువ డబ్బుని సంపాదిస్తారు. అంటే మీ జాతకంలో సంపాదించే యోగం ఉంది, కానీ కొన్ని దుష్ట శక్తులు అనేవి అడ్డుకోవడం వల్ల మీరు ఇంకా నార్మల్ స్టేజ్లోనే ఉన్నారు అని గ్రహించాలి. మీరు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి, ఇక ఈ పరిహారం చేసిన తర్వాత ఆ లక్షకి డబుల్ అవుతుంది, అంటే రెండు లక్షలు ఫర్ ఎగ్జాంపుల్ అలా అన్నమాట. కానీ మనం అలా ఆలోచించము, ఇప్పుడు బాగున్నాం కదా అనుకుంటాము. అయితే మనం కొంచెం సంపాదించినా సరే చాలా చెడు దృష్టి కానీ, నరదిష్టి కానీ, నరఘోష, నరపీఠ, ప్రతికూల శక్తులు, మన కంటికి కనిపించని చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ మన పైన, మన ఇంటి పైన, మన డబ్బు పైన చాలా ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే వాటన్నింటి నుండి మనం బయటపడాలి అనుకుంటే, మనం బాగా సంపాదించి నలుగురిలో మంచి పేరు ప్రతిష్టను పొందాలి అనుకుంటే, ఎక్కడికి వెళ్ళినా మనకు గౌరవం ఉండాలి అనుకుంటే, అందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం అన్నీ కలగాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ugadilopu ఈ పరిహారాన్ని చేయవచ్చు.
ఉగాది ఇరవై రెండో తారీఖు అంటే ఇరవై ఒకటో తారీఖు అమావాస్య కూడా వస్తుంది. అమావాస్య రోజు కూడా ఈ పరిహారాన్ని మీరు అద్భుతంగా చేసుకోవచ్చు. ఇక అమావాస్య రోజు ఈ పరిహారాన్ని లేదా ఈ యొక్క చిన్న పనిని చేసినట్టు అయితే గనక ఇక మీకు తిరిగే ఉండదు. ఆ అమావాస్య కూడా మంగళవారంతో కలిసి వస్తుంది, బహుళ అమావాస్య. ఆ అమావాస్య రోజు కూడా మీరు ఈ పరిహారాన్ని చేస్తే ఇక ఉగాది నుండి మీకంతా శుభమే. తప్పకుండా మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో ఘన విజయం సాధిస్తారు. ఇంకొకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీరు ఉగాదిలోపు ఏదైనా పనులు ప్రారంభించాలి, కొత్తగా షాప్స్, వ్యాపారాలు ఏవైనా ప్రారంభించాలి అనుకునేవారు, వ్యవసాయం చేసేవారు అయితే వ్యవసాయ రంగం వాళ్ళు ఎవరైనా సరే ఉగాది రోజు మొదలు పెట్టండి. కనీసం చిన్నగా ఏదైనా స్టార్ట్ చేయండి ఉగాది రోజు. అయితే ఉగాది రోజు పనులు ప్రారంభించడం వల్ల అందులో ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీరు చాలా బాగా ఆర్థికంగా స్థిరపడతారు. ధనాకర్షణ, జనాకర్షణ జరుగుతుంది అని అది మన పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆచారం. అంతేకాకుండా మన సాంప్రదాయం కూడా, అంతేకాకుండా శాస్త్రంలో కూడా తెలుపబడింది. ఉగాది రోజు ఏ పనులు మొదలుపెట్టినా అందులో మంచి విజయం సాధిస్తారు అని మన శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఉగాది రోజున మీరు ఏదైనా వ్యాపారం, అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, ఏదైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునేవారు మీ దగ్గరలో ఉన్న పురోహితులను కలిసి టైం చూసుకొని ఉగాది రోజున ప్రారంభించండి. మహా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. అయితే ఉగాదిలోపు మన ఇంటి యజమానికి ఏది చేస్తే బాగా కలిసి వస్తుంది, ఏది చేస్తే ఈ సంవత్సరం అంతా డబ్బుకి లోటు లేకుండా ధనవంతులుగా ఉంటామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని మనకు కావలసినవి మినుములు. నల్లని మినుములను తీసుకోండి. ఈ మినుములు అనేవి నవధాన్యాలలో ఒకటి. నవధాన్యాలు అంటే శనీశ్వరునికి ఎంతో ఇష్టం. నవధాన్యాలు లేనిదే మనం గృహ ప్రవేశం కూడా మొదలు పెట్టము. ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు కూడా నవధాన్యాలను వాడుతూ ఉంటాము. అలానే పూజల్లో కూడా, అంటే దుర్గామాతను పూజించే సమయంలో కూడా నవధాన్యాలను వాడుతూ ఉంటాము. నవధాన్యాలు అంటే ఓన్లీ శనీశ్వరునికే కాకుండా సకల దేవతలకి ఇష్టమైనవి. ఈ నవధాన్యాలతో ఉగాదిలోపు మీ ఇంటి యజమానికి దిష్టిని తీయవలసి ఉంటుంది. అది ఎలా అంటే, ఆడవారు మీ ఇంటి యజమానికి దిష్టిని తీయాలి. అది ఎలా అంటే, మీ ఎడమ చేతితో, ఆడవారి ఎడమ చేతితో ఒక గుప్పెడు నల్ల మినుములను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇంటి యజమానికి కానీ ఎవరైతే మీ ఇంట్లో సంపాదిస్తున్నారో వారిని తూర్పు ముఖం వైపు నిలబడమని చెప్పండి. అంటే తూర్పు వైపు ముఖం చేసి నిలబడమని చెప్పండి. తరువాత మీ చేతిలో మీ గుప్పెట్లో ఉన్న మినుములతో ఆ ఎవరికైతే దిష్టి తీయాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క నుదిటి పై భాగం నుండి కాళ్ళ వరకు ఏడు సార్లు తుడ్చండి, ఏడు సార్లు దిగదూడ్చండి. అలా తూడ్చిన తర్వాత ఆ మినుములను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా ఎవ్వరు తొక్కని స్థలంలో వేయండి, లేదంటే ఏదైనా పారే నదిలో కూడా వేయవచ్చు. కానీ ఎవరైనా తొక్కే స్థలంలో వేస్తే మాత్రం మీకు ఫలితం అనేది అంతగా రాదు. ఎందుకంటే మన నుండి తీసివేసిన దిష్టి అంటే నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, చెడు గాలి, మన నుండి తీ తొలగించుకున్న నెగటివ్ ఎనర్జీని ఇంకొకరికి హాని చేయడానికి అస్సలు ఉపయోగించకూడదు. అంటే మనం అందరూ తొక్కే ప్రదేశంలో వాటిని వేయడం వల్ల మన నుండి నెగటివ్ ఎనర్జీ తీసేసుకున్న ఆ మినుములను వేరే వ్యక్తి తొక్కడం వల్ల ఆ వ్యక్తికి నెగటివిటీ తాకే ప్రమాదం ఉంది. అయితే మనం ఇంకొకరికి మనం ఇంకొకరికి నెగటివిటీని అంటగట్టినట్టు ఉంటుంది. మన చెడు ప్రభావం వారికి తగిలించినట్టు అవుతుంది. కాబట్టి మన వల్ల ఇంకొకరు ఎప్పుడు కూడా సఫర్ అవ్వద్దు. అలా అయ్యేలా చేస్తే మనకు వచ్చే మంచి ఫలితమేమో కానీ చెడు ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. అన్యం పుణ్యం ఎరగని వారికి ఆపదను అంటగడితే ఆ పాపం అనేది మనకే తగులుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇంకొకరికి హాని చేయాలని, ఇంకొకరిని ఎదగకుండా ఆపి మనమే ఎదగాలి అని ఆలోచన పెట్టుకోకుండా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే విధంగా మంచిని కోరుతూ మంచి పనులను చేస్తూ మంచి అంటే ఇంకొకరిని మన చేతులతో కానీ మాటలతో కానీ బాధ పెట్టకుండా మనం ఏ పని చేసినా అందులో అద్భుతమైన విజయాలు ఉంటాయి. కొంచెం లేటుగా మంచి కోరి చేసే మంచి వ్యక్తులకు చాలా మంచి ఫలితాలైతే వస్తాయి. అయితే ఉగాదిలోపు ఖచ్చితంగా మీ ఇంటి యజమానికి ఇలా నేను చెప్పినట్టు దిష్టిని minumulatho ఎవరైతే ఆడవారు ఇంటి యజమానికి దిష్టి తీస్తున్నారో వారు ఎడమ చేయితో మినుములను గుప్పెట్లో పెట్టుకొని మీరు దిష్టి తీసే వ్యక్తికి వారి నుదిటి భాగం నుండి కాళ్ళ కాళ్ళ వరకు దిగదూర్చి తర్వాత ఆ మినుములను తీసుకొని వెళ్ళి ఎవరైనా ఎవరు తొక్కని చోటు పారే నీటిలో కానీ లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని స్థలంలో కానీ డస్ట్బిన్లోనైనా సరే వేసేయచ్చు. అలా వేయడం వల్ల సకల సంపదలు అష్టైశ్వర్యాలు సంవత్సరంలో కలగడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.